Bank of India Timmaravutanalli branch manager. ఈ ఈ- ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్ ప్రోగ్రాము తిమ్మరావుతనహಳ್ಳಿ గ్రామ పంచాయతీలో చేశాము. దానికి విచ్చేసిన ఆ, మా డీజీఎం సార్ మహేష సార్కి, నెక్స్ట్ జయరామ్ రెడ్డి గారికి, ఎఫ్ఎల్సి మేడం అంబిక గారు ఫుల్ సపోర్ట్ ఇచ్చిన మేడంకి అందరికీ ఆ, ధన్యవాదాలు.
ఈ సక్సెస్ వెనకాల ఎంతో మంది ఎఫెక్ట్ గా చేశారు, వాళ్ళకంతా ఏం చెప్తారు?
ఆ, ఈ- దీనికోసం బీసీ, మా బ్రాంచ్ టీము, మా ఆర్ఓ సపోర్ట్, అందరి సపోర్ట్ ఉంది. అంద అందరికీ ధన్యవాదాలు. అందరి సపోర్ట్ లేకుండా ఈ ప్రోగ్రామ్ ఇంత బాగా సక్సెస్ఫుల్ చేయడం అనేది అవ్వదు. సో అందరికీ ధన్యవాదాలు. Because every ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కళ్ళు వా- వాళ్ళంతు వాళ్ళ సహకారం అందించారు దీంట్లో. అందరికీ ధన్యవాదాలు.
గవర్నమెంట్ ఏదే ప్రాజెక్ట్ వచ్చినా కూడా సక్సెస్ కావాలంటే ఆఫీసర్లు ఆనెస్ట్ గా చేస్తే సక్సెస్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతుంది అనే దానికి ఎగ్జాంపుల్, దాని గురించి.
మేము హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్ చేసి ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ కవరేజ్ చేయాలి. అన్ని విలేజెస్ కి, పంచాయతీలు ఉన్న మొత్తం ఫోర్టీన్ విలేజెస్ ఉన్నాయి. ఫోర్టీన్ విలేజెస్ లో ప్రతి హౌస్ లో ప్రతి ఒక్కరికి కవర్ చేయాలి అనేది మేము అనుకున్నాం. దానికి ప్రతి ఒక్కళ్ళు సహకరించారు. అందరినీ కవర్ చేశాము. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇన్సూరెన్స్ ఉంది. ప్రతి ఒక్కరికి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కానీ ఏదో బ్యాంక్ లో అకౌంట్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంది ఇప్పుడు.
అదర్ బ్రాంచ్ లో వర్క్ చేస్తున్నట్లు వాళ్ళకి ఏదైనా సజెషన్ ఇవ్వాలంటే ఏమి ఇస్తారు? మీ సక్సెస్ వెనకాల చాలా మంది హెల్ప్ ఉంది. అలాగే వేరే బ్రాంచ్ లో ఉన్నటువంటి బ్యాంక్ మేనేజర్లు కావచ్చు, స్టాఫ్ కి ఏం చెప్పాలంటే?
సరే, అందరూ బ్రాంచ్ లో ఉండే వాళ్ళందరూ కష్టపడి పనిచేసే వాళ్ళే. ఎటొచ్చి మనకి అందరి టీం సపోర్ట్ ఉంటే తప్పితే మనం ఏ పనైనా చేయలేము. ఏ పని చేయాలన్నా బ్రాంచ్ సపోర్ట్ ఉండాలి, మనకి రీజనల్ ఆఫీస్ సపోర్ట్ ఉండాలి, అందరి సపోర్ట్ ఉండాలి, మన పంచాయతీ సపోర్ట్, అందరి సపోర్ట్ ఉంటేనే చేయగలుగుతాం. ఆ సపోర్ట్ నాకు వచ్చింది. మిగతా అందరికి కూడా ఉంటే గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్ ఇంకా కొన్ని విలేజెస్ చేయగలుగుతాం.
ತಿಮ್ಮರಾವುತನಹಳ್ಳಿ ಗ್ರಾಮ ಪಂಚಾಯತಿಯಲ್ಲಿ ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟ್ ಅಕೌಂಟ್ ಆಗಿದೆ, ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟ್ ಇನ್ಶೂರೆನ್ಸ್ ಆಗಿದೆ. ಆ, ಅದಕ್ಕೆ ಇದು ಡಿಸ್ಟಿಕಲ್ಲೇ, ಕೋಲಾರ ಡಿಸ್ಟಿಕಲ್ಲೇ ನಂಬರ್ ಒನ್ ಆಗಿದೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ತುಂಬ ಸಂತೋಷ. ಈ ದಿನ ಈ ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟ್ ಬರಬೇಕಂದ್ರೆ ಇನ್ನೊಬ್ಬರಿದ್ದಾರೆ, ಅವ್ರನ್ನು ತಿಳ್ಕೊಬೇಕು. ಇವಾಗ ನೈಂಟಿ ನೈನ್ ಪರ್ಸೆಂಟ್ ಇತ್ತು, ಒನ್ ಪರ್ಸೆಂಟ್ ಮಾಡೋಕ್ಕೆ ಆ, ನಮ್ಮ ಎ ಜಿ ಎಂ ಸರ್ ಬಂದರು ನಮ್ಮ ಬ್ಯಾಂಕ್ಗೆ. ಸಾರ್ ಹೆಸರು ಹೇಳಿ?
విజయ్.
విజయ్.
ವಿಜಯ್ ಅಂತ ಸಾರು, ಎ ಜಿ ಎಂ ಸಾರ್ ಬಂದರು ತಿಮ್ಮರಾವತ್ನಲ್ಲಿ ಬ್ರಾಂಚ್ಗೆ. ಆ ದಿನ ನಮ್ಮ ಎಲ್ಲಾ ಸ್ಟಾಫನ್ನು ಕರ್ಸಿದ್ರು. ನಾನು ಆ ದ- ಆ ದಿನ ಅವ್ರ ಜೊತೆಯಲ್ಲಿದ್ದೆ. ಒನ್ ಪರ್ಸೆಂಟ್ ಯಾಕೆ ಉಳಿದಿದೆ ಅಂತ ಮಾಡಿ ಅಂತ ಹೇಳಿದ್ರು. ಆವತ್ತೇ ಮಾರನೇ ದಿವಸನೇ ಎ ಜಿ ಎಂ ಅವರ ಸಹಕಾರದಿಂದ ಅನೌನ್ಸ್ ಮಾಡಿ ಮನೆ ಮನೆಗೆ ಬ್ಯಾಂಕ್ ಅವರು ಹೋಗಿ ಅಕೌಂಟ್ ಮಾಡಿ ಇನ್ಶೂರೆನ್ಸ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ಅವರ ನೇತೃತ್ವದಲ್ಲಿ A G M, D G M ಅವರ ನೇತೃತ್ವದಲ್ಲಿ ನಮಗೆ ತಿಮ್ರಾವತನಹಳ್ಳಿಗೆ ಈ ಭಾಗ್ಯ ಸಿಗಿದೆ ಸಿಕ್ಕಿದೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ನಾವು ಆ bank A G M, D G M ಅವರಿಗೂ, ಆ ಬ್ಯಾಂಕ್ ಸಿಬ್ಬಂದಿಯವರಿಗೂ ನಾವು ಅನಂತ ಅನಂತ ಧನ್ಯವಾದಗಳನ್ನು ತಿಳಿಸ್ತೀವಿ ಈ ದಿನ.